మనం సరికొత్త శ్రీ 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 స్తంభాలగిరి ఈశ్వరయ్య స్వామి వారి దేవస్థానం.
స్తంభాలగిరి ఈశ్వరయ్య స్వామివారి దేవస్థానము, దేవుని వెల్లంపల్లి గ్రామము, డక్కిలి మండలము, నెల్లూరు జిల్లా. ఇప్పుడు చుట్టూ దేవాలయాన్ని దర్శిస్తున్నాము. రాజగోపురము, ధ్వజస్తంభం అండి. ప్రతి దేవాలయానికి ధ్వజస్తంభం ప్రధానము. ధ్వజస్తంభం చూస్తే లోపల దేవుని దర్శించినంత ఫలితం అంటారు. ద్వారపాలకులు, ఎంట్రన్స్. ఫస్ట్ వినాయక స్వామి, ఓం గం గణపతయే నమః. నందీశ్వర స్వామి, శివపార్వతులు.
ఇప్పుడు మనము కోనేరు దగ్గరికి వెళ్తున్నాము.
ఇప్పుడు దేవాలయం నుంచి కోనేటి దగ్గరికి వెళ్తున్నాము. కోనేటిలో ఫస్ట్ పాదాలు కడుక్కొని
దర్శించుకుందాం,
దేవుణ్ణి దర్శనం చేసుకుందాము.
ఇక్కడ శ్రీ శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం మరొక టెంపుల్ ఉంది చూడండి.
ఉప ఆలయం ఇక్కడ ఉందండి. ఫస్ట్ మనం కోనేటికి వెళ్తున్నాం. ఇప్పుడు టైము 4 అవుతుంది కాబట్టి కాస్త ప్రశాంతంగా ఈ టైంలో ఎవ్వరు లేరు. మేము అన్ని దేవాలయాలు చూసుకుంటా వచ్చేటప్పటికి ఈ టైం అయింది. ఇది కోనే. ఇలా నంది కొమ్ముల్లో నుంచి శివలింగ దర్శనం చేసుకుంటే మోక్ష ప్రాప్తి కలుగుతుందండి.
నువ్వు ముందర పడాడే.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఈశ్వరాయ చంద్రశేఖరాయ నమో భవాయ గుణసంభవాయ శివతాండవాయ నమో శివాయ పరమేశ్వరాయ చంద్రశేఖరాయ నమో. శ్రీ శ్రీ స్తంభాల గిరీశ్వర స్వామివారి దేవస్థానము, దేవుని వెల్లంపల్లి గ్రామము, డక్కిలి మండలము. ఉచిత అన్నదాన సత్రం అండి. ఇప్పుడు క్లోజ్లో ఉంది మేము వచ్చిన టైంలో, లేకపోతే అన్నదాన సత్రాన్ని కూడా మీకు చూపించేవాళ్ళం. కానీ ఇంత దూరం వచ్చాం కదా, ఒకసారి దేవుని దర్శనం చేసుకుందామని వచ్చాము. మేము లోపలికి వెళ్ళలేకపోతున్నాం, కానీ లోపల టెంపుల్ ఇలా ఉంటుందండి, చూడండి. ఇలా ఈ శివుడే లోపల శివుడని మనసులో అనుకుని దర్శనం చేసుకుంటున్నా. ఇంక మేమేం చేయలేమండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
స్వామివారి కవచాన్ని
శివలింగానికి కవచం పెడతారండి లోపల. మూల విరాట్కి కవచాలు స్వామివారివి. ఇక్కడ ఒక పెద్ద వేప చెట్టు. ఇక్కడ వేప చెట్టుకి పూజలు చేస్తారు. ఇక్కడ గుడి ప్రాకారంలోనే మనం ప్రదక్షిణ చేస్తూ వెళ్తున్నాం కదా, ఎదురుగా శివలింగం కనిపిస్తుందండి. బిల్వ చెట్టు. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. బిల్వ వృక్షాన్ని తాకినా, చూసినా, స్పర్శించినా మనకి జ్ఞానము, మోక్షం కలుగుతుందండి. దర్శించండి బిల్వ వృక్షము. ఏకబిల్వం శివార్పణం.